నమస్కారాలు. నా పేరు బివి రామ్, తెలుగు శక్తి అధ్యక్షుడిని. ఈరోజు పోలీసులే చట్టం అమలు చేస్తే ఇక న్యాయస్థానం ఎందుకని చెప్పి ప్రశ్నిస్తున్నాం. మనం తెనాలి ఘటన చూసాం, పోలీసులు ఎంత బీభత్సంగా చితకబాదారో. ఎందుకంటే వాళ్ళకి కుటుంబం ఉంటుంది, ఆడపిల్లలు ఉంటారు. మరి ఈరోజు వాళ్ళు చేస్తున్న నిర్వాహకం వల్ల మరి ఆ ఇంటి ఆడపిల్లలకి పెళ్లి సంబంధం జరుగుతాయని చెప్పి ప్రశ్నిస్తున్నాను. మరి హోమ్ మినిస్టర్ అనిత గారు స్పందిస్తూ ఏదో పోలీసులు చేయకపోతే చేయలేదంటారు, చేస్తే చేశానని చెప్పి అంటున్నారు. మరి గతంలో ఇదే పోలీస్ డిపార్ట్మెంట్ మిమ్మల్ని కూడా పోలీస్ జీప్ ఎక్కించిన సందర్భాలు ఉన్నాయి, ఇంట్లో నిబంధన సంబంధాలు ఉన్నాయి. మరి నాడు కూడా మీకు జరిగింది. అంటే మీకు జరిగింది ఇప్పుడు జరుగుతుందంటే, అంటే ప్రభుత్వాలు మారినా ఏ పార్టీ అధికారం వచ్చినా సామాన్యులను ఇబ్బంది పెడతాం, ఈ చట్టాలు న్యాయాలు సామాన్యులకి వర్తిస్తాయి, మాకు కాదు అన్న అహంభావంతో ఇవాళ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. అంటే ఫ్రాంక్ చెప్పాలంటే వీళ్ళ రాజకీయ నాయకులు కాదు, ఈ ప్రజల్ని దోచుకు తింటున్నారు, ప్రజల్ని పీడిస్తుంటున్నారు. అంటే ఈరోజు ప్రభుత్వానికి ఎటువంటి ఆత్మగౌరవం లేకుండా ప్రజలు ఆత్మగౌరవం మంటగలుపుతున్నారు. దీన్ని తెలుగు శక్తి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మాకు పార్టీలు ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యం. ప్రజలు ఓటేసి గెలిపిస్తే ఈ రోజు ప్రజల్నే చితకబాది స్టేజ్కి వెళ్ళిపోయిందంటే అంటే ఇది రాక్షస ప్రభుత్వమా ప్రజాప్రభుత్వం ప్రశ్నిస్తున్నాం. తప్పు చేస్తే అరెస్ట్ చేసి కోర్టు ప్రొడ్యూస్ చేసి జైల్లో పెట్టండి, మీరెవరు తీసుకుంటానికి? ఇంకా మీ చేతిలో పరున్నప్పుడు న్యాయస్థానాలు మూసిపడతప్పండి, ఇంకా న్యాయస్థానాలు అక్కర్లేదు. అనిత గారు పక్కన కూర్చుంటారు, పోలీసులు పక్కన కూర్చుంటారు, స్పాట్ కేసు చేస్తారు. అంటే వాళ్ళు న్యాయస్థానం కూడా అపహాస్యపాలు చేసుకొస్తున్నారు. మరి జగన్మోహన్ టైంలో ఇలాంటి అపహాస్యపాలు చేయలేదు, న్యాయస్థానం చేయలేదు. మరి ఇవాళ న్యాయస్థానంలో గౌరవం లేకుండా ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం తయారైందంటే నిజంగా భర్తీ ఎక్కించేసింది. ఇవాళ ఒకటే అడుగుతున్నాను పవన్ కళ్యాణ్ గారిని, ఇవాళ పవన్ కళ్యాణ్ ఎక్కడా పదరకుండా ఉన్నారు, నోరు విప్పట్లే. అంటే మీరు నాడు ఏం చెప్పారు, ఇవాళ ఏం జరుగుతుంది, ప్రజలు అన్నీ చూస్తున్నారు. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తున్నారు, రాష్ట్ర అభివృద్ధి తూట్లు పొడుస్తున్నారు. అసలు అభివృద్ధి అనేది లేదు. ఈ సంవత్సరం పాలనలో అభివృద్ధి ఏం చేస్తారో అడుగుతున్నాం. ఇవాళ అసలు రాష్ట్ర హోంమంత్రి ఎవరని ప్రశ్నిస్తాం ముఖ్యమంత్రి గారిని. ఓ పక్కన పల్లా అనుచరులు మా పల్లా శ్రీనివాసరావు కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పి, హోంమంత్రి అని చెప్పి చెప్పుకుంటున్నారు. ఇవాళ పోలీస్ కమిషనర్ గారు సిఐకి చెప్పినా సరే, ఏసీపీ చెప్పినా సరే మేము పట్టించుకోం. అంటే పోలీస్ డిపార్ట్మెంట్నే దిక్కుల స్వరంలో ఇవాళ రాజకీయ పార్టీలు తయారైనాయి. అంటే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు తయారయ్యారు, ఎమ్మెల్యేలు తయారయ్యారు. మరి సామాన్యుడికే భద్రత ఇవ్వలేని పోలీస్ డిపార్ట్మెంట్ రేపు ప్రధానమంత్రి వస్తే మీరు భద్రత ఇవ్వగలరా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మాకు ప్రధానమంత్రి భద్రత ముఖ్యం. మరి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ సామాన్యుడికి భద్రత ఇవ్వలేకపోతున్నారు. మరి ఈ రోజు వరకు కూడా కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు ఫోన్ చేసి చెప్పినా సరే వాల్యూ లేదంటే ఆ విశాఖపట్నం ఒక మాఫియాగా తయారైంది.
పల్లా అనుచరులు ఒక మాఫియాగా మారారు. కబ్జాలు, భూదోపిడీలు, సెటిల్మెంట్లు ఇవే. మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మౌనంగా అర్థం కావట్లే. నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, నా పై జరిగిన దాడి గురించి నేను మాట్లాడట్లేదు. ఎందుకంటే బీవీ రామ్ భయపడే రకం కాదు. హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో మేము కేసు ఫిర్యాదు చేసాం, డిఫరెంట్గా న్యాయపరం చేయబోతున్నాం. ప్రతి నా కొడుకుని జైలుకి పంపిస్తాం. అందువల్ల నేను నా కోసం కావట్లేదు, రేపు ప్రధానమంత్రికి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ విశాఖపట్నంలో భద్రత ఇవ్వగలరని అడుగుతున్నాను. రేపు ఏమైనా అవుతే దీనికి బాధ్యత ఎవరు వహిస్తారో అడుగుతున్నాను. ముఖ్యమంత్రి గారు వహిస్తారా, పవన్ కళ్యాణ్ వహిస్తారా చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లా అండ్ ఆర్డర్ పూర్తిగా ఫెయిల్ అయింది. ఈ రోజు ఎలా మారారంటే పోలీస్ డిపార్ట్మెంట్ తొత్తులా మారారు. ఇవాళ సిగ్గుండాలి, ఇవాళ ప్రజల కోసం మీరు పాటుపడాలి. వాడు నిజంగా వాడు స్మగ్లర్ అవ్వచ్చు, గంజా అవ్వచ్చు, రౌడీ అవ్వచ్చు, గోండా అవ్వచ్చు, కానీ న్యాయం మీ చేతి తీసుకోకూడదు. ఇవాళ మీరు తీసుకొని ఒక రౌడీజం మారిపోయారు. నేను ఒకటే కోరుతున్నాను, ఒకవేళ పోలీసులే చట్టం అమలు చేస్తే న్యాయస్థానాలను మూసేయమని చెప్పి తెలుగు శక్తి డిమాండ్ చేస్తుంది. జై హింద్.
Yeah.